నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మీకు driving license కావాలి, టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ. ఇప్పటిదాకా ఏంటి, driving license కావాలి అంటే రోడ్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ మీ సంబంధిత జ్యూరిడిక్షన్లో ఉండడానికి అప్లై చేయాలి, అక్కడికి వెళ్ళాల్సి వచ్చేది. కానీ ఈ రోజు నుంచి మారింది. మీరు ఇకపై రోడ్ ట్రాన్స్పోర్ట్ అథారిటీకి వెళ్ళనవసరం లేదు. కొత్త రూల్ వచ్చింది. ఇకపై డ్రైవింగ్ టెస్ట్ కోసం RTA ఆఫీస్కి వెళ్ళనవసరం లేదు. RTA ఆఫీస్కి బదులుగా ప్రైవేట్ ట్రైనింగ్ సెంటర్ దగ్గరే మీరు ఈ విధంగా టెస్ట్ చేసుకోవచ్చు, అపేర్ అవ్వచ్చు. వీళ్ళు టెస్ట్ వీళ్ళు రికమెండ్ చేశాక మీకు driving license RTA వాళ్ళు ఇస్తారు. ఇకపై ఆన్లైన్లోనే driving license జారీ చేయడం జరుగుతుంది, ఫిజికల్గా కాదు, ఆన్లైన్లోనే. అంటే దీని అర్థం ఏంటి? పాత రోజుల్లాగా మీరు ఎక్కడో క్యూలో నించుని బ్యాంక్ చలాన్ కట్టి వెళ్ళి RTA office చుట్టూ ఏజెంట్ చుట్టూ తిరిగే అవసరం లేదు. ఇకపై ఆన్లైన్లోనే అప్లై చేయాలి. ప్రైవేటు సంస్థల దగ్గర driving license training తీసుకుని వాళ్ళ దగ్గర సర్టిఫికేట్ తీసుకుని వాళ్ళు ఎస్ అంటే అప్పుడు మీకు driving license ఇవ్వడం జరుగుతుంది. రోడ్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ వాళ్ళు ఇది ప్రైవేటైజేషన్ చేశారు కాబట్టి ఇకపై గవర్నమెంట్ ఆఫీస్ చుట్టూ తిరిగే అవసరం లేదు, ఏజెంట్స్ చుట్టూ తిరిగే అవసరం లేదు, ఇట్లా క్యూలో నుంచే అవసరం లేదు. మీకు టెస్ట్ చేసుకోవాలి అంటే ఆన్లైన్లో అప్లై చేసి ఇలాంటి వాళ్ళ దగ్గర నుంచి మీరు ట్రైనింగ్ తీసుకుని సర్టిఫికేట్ తీసుకుంటే మీకు driving license ఇంటికే వస్తుంది. Thank you.